పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology official channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము మిథున రాశి వారికి కేతువు మకర రాశిలో నుంచి ధనుర్రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే మార్చి ఏడవ తేదీ రెండు వేల పంతొమ్మిది నుండి సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై వరకు కేతువు మకర రాశి నుంచి ధనుర్రాశిలో సంచరిస్తూ ఉంటాడు. అంటే రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ వరకు కూడా కేతుగ్రహ సంచారం ధనుర్రాశిలో జరుగుతుంది. మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలు అందిస్తాడో తెలుసుకుందాం. ఈ వీడియో చూడటానికంటే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. మిథున రాశి వారికి సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతున్నది. ఏడవ స్థానం ఏడవ స్థానం అనేటటువంటిది జాతక చక్రంలో అత్యంత ప్రధానమైనటువంటి స్థానం. ఎందుకంటే ఈ ఏడవ స్థానాన్ని కళత్ర స్థానము, భర్తృస్థానం అని కూడా అంటారు. వివాహ పరంగా కనుక చూసినట్లయితే ఏడవ స్థానానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. మరి కేతువు ఏడవ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలను కలిగిస్తాడో తెలుసుకుందాం. ఈ మిథున రాశి వారిని కనుక తీసుకున్నట్లయితే ఏడవ స్థానంలో కేతుగ్రహ సంచారం కారణం చేత మిథున రాశి వారికి ఏడవ స్థానంలో అష్టమాధిపతి అయినటువంటి శనిగ్రహ సంచారం కూడా సప్తమ స్థానంలో జరుగుతున్నది. అష్టమాధిపతి సప్తమంలో ఉన్నాడు, కేతుగ్రహం కూడా అష్ట సప్తమ స్థానంలోనే ఉన్నాడు. మరి ఈ సప్తమంలో ఈ కేతుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నప్పుడు సహజంగా ఈ మిథున రాశి వారు తెలివైనటువంటి వారుగా ఉంటారు. కేతుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు వారి యొక్క ఆలోచనా శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మేధాశక్తి కూడా బాగా పెరుగుతూ ఉంటుంది. మేధాశక్తి పెరుగుతూ ఉంటుంది. ఆత్మ గౌరవం కూడా బాగా పెరుగుతుంది. దానితో పాటు వీరికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనుక ఏమైనా ఉన్నట్లయితే ఆ అనారోగ్య సమస్యల నుంచి కూడా పూర్తిగా బయటపడటానికి అవకాశం కూడా వస్తూ ఉంటుంది. అంటే అనారోగ్యం నుంచి కొద్దిగా బయటపడుతూ ఉంటారు. సంతాన పరంగా కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. కానీ సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారం కారణం చేత వీరికి ఏ విధంగా ఉంటుందంటే మాట మాత్రము చాలా కఠినంగా ఉంటుంది. మనస్సు మంచిదైనప్పటికీ కూడా మాట కఠినంగా ఉంటుంది. ఎప్పుడైతే మాట కఠినంగా ఉంటుందో అప్పుడు మీకు చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా కొద్దిగా దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అన్ని అన్ని ఆభరణాల కన్నా కూడా వాగ్భూషణమే నిజమైనటువంటి ఆభరణం. వాగ్భూషణం సుభూషణం. కాబట్టి ఈ సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారం సంచరిస్తున్నటువంటి సమయంలో మిథున రాశి వారికి కొద్దిగా మాట కఠినంగా ఉన్నటువంటి కారణం చేత అందరూ కూడా కొంచెం దూరంగా దూరంగా జరుగుతూ ఉంటారు. ముఖ్యంగా కనుక తీసుకున్నట్లయితే గృహంలో భార్యాభర్తల మధ్య కూడా మాట పట్టింపు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
మనం ఎంత మంచిగా మాట్లాడితే ఎదుటివారంతా ఆకర్షితులవుతారు. మనం ఎంత కఠినంగా మాట్లాడుతూ ఉంటే ఎదుటివారంతా దూరం అయిపోతూ ఉంటారు. ఇక ఈ సప్తమ స్థానంలో కేతుగ్రహ గ్రహం సంచరిస్తున్నంత కాలము కూడా ముఖ్యంగా మిథున రాశి వారు కుటుంబంలో చాలా వరకు శాంతం వహించటము, సహనాన్ని పాటించడం అనేటటువంటిది ముఖ్యమైనటువంటి సూచన. ఎవరైతే ఎక్కువగా సహనాన్ని పాటిస్తూ ఉంటారో అటువంటి వారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ సహనం అనేటటువంటిది ఒక గొప్ప రక్షణ, ఒక గొప్ప కవచం లాంటిది. సహనం గనక పాటించినట్లయితే సహనం వల్ల అనేకమైనటువంటి కష్ట నష్టాల నుంచి కూడా మనం బయటపడుతూ ఉంటాం. ఈ మిథున రాశి వారు సహనాన్ని ఎక్కువగా పాటిస్తూ ఉండాలి. ఎప్పుడైతే కేతువుకి కేతువు మీద బుధుడి యొక్క దృష్టి పడుతుందో అప్పుడు వచ్చేటటువంటి ఫలితం కొద్దిగా తీవ్రమవుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా కొద్దిగా అలజడి కలుగుతుందా అన్నట్టుగా ఉంటుంది. చేసేటటువంటి వ్యాపారం కూడా కొద్దిగా దెబ్బతింటుందా అనిపిస్తుంది. చేసేటటువంటి ఉద్యోగంలో కూడా ఏదో తెలియనటువంటి చికాకులు అవి కనిపిస్తూ ఉంటాయి. కుటుంబంలో కూడా స్వల్పమైనటువంటి, అంటే పెద్ద పెద్దవి కాకపోయినప్పటికీ కూడా మనస్సుకు బాధ కలిగించేటటువంటి చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కూడా కలుగుతూ ఉంటాయి. ఇక ఈ మిథున రాశి వారిని కనుక తీసుకుంటే అష్టమ స్థానాధిపతి అయినటువంటి శని కూడా సప్తమ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత వీరికి ఆర్థిక పరంగా కూడా కొద్దిగా చిక్కులు, అంటే చికాకులు కలుగుతున్నాయా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సహజంగా కనుక తీసుకుంటే ఈ సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారం కారణం చేత మానసికంగా ఏదో తెలియనటువంటి అలజడి కలుగుతూ ఉంటుంది. మానసికంగా భయం అనేటటువంటిది ఆవరిస్తూ ఉంటుంది. కుటుంబంలో కానీ కుటుంబ సభ్యులలో కానీ ఎప్పుడూ ఎవరు ఏదో ఒక రకమైనటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి మానసిక ప్రశాంతత కూడా కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. మరి మిథున రాశి వారి కనుక చూసినట్లయితే అనుకూలమైనటువంటి అంశాల కన్నా కూడా ప్రతికూలమైనటువంటి అంశాలే కొద్దిగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మనం ఏ రకంగానూ భయపడవలసిన పని లేదు. చక్కగా ఈ ప్రతికూలమైనటువంటి అంశాల నుంచి మనము చక్కగా అవి అనుకూలంగా మారాలి అంటే ఒక చిన్న పరిహారం కనుక చేసినట్టయితే చాలా మంచిది. ఆదివారం రోజున ఒక తొమ్మిది అరటి పండ్లను తీసుకుని గణపతి దేవాలయంలో గణపతికి నైవేద్యంగా సమర్పించి వాటిని ఆ గుడి దగ్గర ఉన్నటువంటి బయట ఉన్నటువంటి పేదవారికి కనుక అరటి పండును కనుక మీరు దానంగా కనుక ఇచ్చినట్లయితే తద్వారా ఈ ఏడవ స్థానంలో కేతు గ్రహ సంచారం వలన కలిగేటటువంటి అన్ని రకాల దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. దానితో పాటు అసలు ఆ నెగిటివ్ రిజల్ట్స్ అనేవి మీకు పూర్తిగా రాకుండా ఉండాలి అంటే మీరు ఎడమ చేతి ఉంగరపు వేలికి కనుక ఒక వెండి ఉంగరాన్ని కనుక తయారు చేయించుకుని కనుక పెట్టుకున్నట్లయితే, లేదా ఆ ఉంగరం కూడా గణపతిది అయితే మరీ మంచిది, ఒక గణపతి ఉంగరాన్ని కనుక తయారు చేయించుకుని కనుక పెట్టుకున్నట్లయితే ఇటువంటి అనేకమైన వ్యతిరేక ఫలితాలు కూడా సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలుగా మారుతూ ఉంటాయి. ఇది మిథున రాశి వారికి సప్తమ స్థానంలో అంటే ధనుర్రాశిలో కేతువు సంచరిస్తున్న వల్ల కలిగేటటువంటి ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ సింబల్ మీద టచ్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి.
Narayana Sastry astrology official channel వీక్షించేందుకు ధన్యవాదాలు.